నేటి ఉదయం నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో నారా లోకేష్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. నారా లోకేష్ ఆరోగ్య రక్ష కన్వీనర్ దాట్ల చక్రవర్ధన్ రెడ్డి ఆధ్వర్యంలో 42 కేజీల కేక్ ను రూరల్ ఎమ్మెల్యే KotamreddySridharReddy కట్ చేసి నారా లోకేష్ కి ప్రత్యేక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. యువగళం పేరుతో రాష్ట్రమంతా పాదయాత్ర చేసి యువతలో ఉత్తేజం కలిగించి ప్రజల ఆశీస్సులు పొందిన యువ నాయకుడు నారా లోకేష్ రూరల్ ఎమ్మెల్యే KotamreddySridharReddy జన్మదినం నాడు కూడా కుటుంబానికి దూరంగా రాష్ట్ర ప్రజలే కుటుంబం, వారి భవిష్యత్తే ధ్యేయంగా దావోస్లో ప్రముఖ పారిశ్రామికవేత్తలతో మరియు IT కంపెనీలతో చర్చలు జరుపుతూ రాష్ట్రానికి పరిశ్రమలు తీసుకొచ్చే ప్రయత్నాలు చేస్తున్న నారా లోకేష్ రూరల్ ఎమ్మెల్యే KotamreddySridharReddy మరొకసారి యువ నాయకులు మంత్రివర్యులు నారా లోకేష్ కు హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ వారు ఆయురారోగ్యాలతో నిండు నూరేళ్లు రాష్ట్ర ప్రజల ఆశీస్సులతో సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రూరల్ ఎమ్మెల్యే KotamreddySridharReddy. ఈ కార్యక్రమంలో మాజీ మేయర్ నంది మండలం భానుశ్రీ మరియు నెల్లూరు రూరల్ తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ప్రధాన కార్యదర్శి నాయకుడు నారా లోకేష్ గారి జన్మదిన ఈరోజు నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయం ఏదైతే నారా లోకేష్ ఆరోగ్య రక్షణ పేరుతో సేవా కార్యక్రమం ఉచిత వైద్య శిబిరాలు నిర్వహిస్తున్నాడో దాంట్లో చక్రవర్తి ఆధ్వర్యంలో రూరల్ నియోజకవర్గంలో ఉండే నాయకులు, కార్యకర్తలు అందరం కలిసి కార్యక్రమం చేసుకోవాలి. ఆనాడు తెలుగుదేశం పార్టీ అత్యంత కష్టాల్లో ఉన్న రోజుల్లో, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికార మదంతో వెలతూగుతున్న రోజుల్లో, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని వేధిస్తున్న రోజుల్లో, ప్రభుత్వాన్ని వ్యతిరేకించే ప్రశ్నించే గొంతుల్ని నిర్మించే రోజుల్లో నారా లోకేష్ గారు ఒక్క ఓ నేతృత్వంతో ఆంధ్ర రాష్ట్రం వేల కిలోమీటర్ల పాదయాత్ర చేశారు. ఒక్క మాటలో చెప్పాలంటే ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిపాలన ముగించుకోలేదానికి నారా లోకేష్ గారి పాదయాత్ర, ఆ వేల కిలోమీటర్ల పాదయాత్ర తొలిఅడుగు వేసింది. అలాంటి నారా లోకేష్ ఇలాంటి జన్మదినాలు మరెన్నో జరుపుకోవాలని, భవిష్యత్తులో నారా లోకేష్ గారి నాయకత్వంలో ఈ ఆంధ్ర రాష్ట్రానికి ఎంతో మేలు జరగాలని, ముఖ్యంగా ఇటీవల తెలుగుదేశం పార్టీ సభ్యత్వాలు ప్రపంచ చరిత్రలో ఎక్కడా లేని విధంగా 1 కోటి సభ్యత్వాల్ని పూర్తి చేసిన ఘనత తెలుగుదేశం పార్టీ దక్కింది. కోటి సభ్యత్వాలు పూర్తయ్యాయంటే దానికి కారణం నారా లోకేష్ గారు నిరంతరం నాయకులతో, కార్యకర్తలతో సమన్వయం చేసుకునే పరిస్థితి.
తెలుగుదేశం పార్టీ నాయకుల్లో, కార్యకర్తల్లో వారి మీద ఉన్నటువంటి నమ్మకం ఈ కారణాలు. ముఖ్యంగా నారా లోకేష్ గారు ప్రభుత్వపరమైన కార్యక్రమాలు కాకుండా, రాష్ట్ర అభివృద్ధి కార్యక్రమాలు కాకుండా, కష్టాల్లో తెలుగుదేశం పార్టీలో పనిచేసిన ప్రతి కార్యకర్తని, ప్రతి నాయకుడిని గుర్తుంచుకొని ఈరోజు ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళందరికీ సముచితంగా గౌరవం కల్పిస్తూ ఉన్నాడు. అలాంటి నారా లోకేష్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు.
జన్మదిన వేడుకల్ని నెల్లూరు రూరల్ ఆరోగ్య రక్ష ఆధ్వర్యంలో మా ప్రీతమ నేత కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి చేతుల మీదుగా ఈరోజు 42 కేజీల కేక్ ని కట్ చేసి ఆయన పుట్టినరోజు వేడుకల్ని ఘనంగా నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా కార్యకర్తలకి ఏ కష్టం వచ్చినా ఆయన టీం, ఒక ప్రత్యేకమైన టీం పెట్టుకొని ఎవరికైనా ఆరోగ్యం బాగాలేకపోయినా, ఎవరైనా మరణించినా ఇమీడియట్ గా స్థానిక ఎమ్మెల్యేలకి, స్థానిక మంత్రులకి అలర్ట్ చేస్తూ ఆర్థిక సాయంతో పాటు ఉద్యోగ భరోసాను కూడా కల్పిస్తున్న ఇటువంటి నాయకుడిని మేము ఆదర్శంగా తీసుకున్నందుకు గర్వపడుతున్నాం. అదేవిధంగా ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడానికి అహర్నిశలు కష్టపడి దాదాపు 3000 పైచిలుకు కిలోమీటర్ల పాదయాత్ర చేసి టోటల్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న క్యాడర్ని మొత్తాన్ని ఏకతాటిపై నడిపించి ఎన్నో కేసుల్ని, ఎన్నో అవమానాల్ని ఎదుర్కొని ఈరోజు ఒక ధీరుల్లాగా మన ముందు నిలబడ్డాయి. ఈ రాష్ట్ర ప్రభుత్వం కోసం, ఈ రాష్ట్ర ప్రజల కోసం అహర్నిశలు కష్టపడుతూ కుటుంబాన్ని సైతం ఆయన జన్మదినానికి దూరంగా ఉంటూ దావోస్ లో అనేక పరిశ్రమలని రాష్ట్రానికి తీసుకువచ్చే దాంట్లో ప్రథమ పాత్ర పోషిస్తున్నటువంటి మా యువనేత నారా లోకేష్ గారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.